హాయ్ అండి, ఈరోజు సొద్దవడలు ఎలా చేయాలో చూద్దామా? వీటిని జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. సొద్దలు, బెల్లం, అలాగే ఎండు కొబ్బరి. ముందుగా సొద్దల్లో ఏమైనా చిన్న చిన్న రాళ్ళు, ఇసుక అలాంటివి ఉన్నట్లయితే చాటతో ఇలాగా బాగా చెరిగి వాటిని తీసేయాలి. తర్వాత బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వాటిలో ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకొని బెల్లం కరిగే వరకు బాగా తిప్పుకోవాలి. కాసేపటి తర్వాత ఇలా బబుల్స్లా ఫామ్ అవుతుంది. ఇలా బబుల్స్లా ఫామ్ అయిందంటే బెల్లం కరిగినట్టే అండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సొద్దలు కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని బాగా ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. అదేవిధంగా ఎండు కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో సొద్దల పిండి అలాగే ఎండు కొబ్బరి పొడి కూడా తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చల్లారిన బెల్లం వాటర్లో చిటికెడు వంట సోడా అలాగే టేస్ట్ కోసం చిటికెడు సాల్ట్ కూడా వేసి మిక్స్ చేయాలి. తర్వాత ఈ బెల్లం వాటర్ని ఈ మిశ్రమంలో వేసి బాగా ప్రెస్ చేస్తూ కలిపి చపాతీ పిండి ముద్దలాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడయ్యాక ఈ మిశ్రమాన్ని వడల్లాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సొద్ద వడలు రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతే అండి video. Thank you for watching.